కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట ధర్నా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చేపట్టారు. వెంటనే జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. గత రెండు మూడు నెలలు గడిచిన కార్మికులకు వేతనాలు చెల్లించకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని పేర్కొన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణ చొరవ తీసుకుని కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇవ్వడంతో పారిశుద్ధ్య కార్మికులు వెనుదిరిగారు.
మొత్తము బకాయి పడిన పిఎఫ్ డబ్బులు మొత్తము, బకాయి పడిన వేతనాలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మున్సిపల్ కార్మికుల.
లో లేవు. కనీస అవసరాలైన గ్లౌజెస్, మాస్క్స్, షూస్ ఏది లేదు. ట్రాక్టర్స్కి అండ్ ఆటోస్కి కానీ టైర్లు కానీ ఇంకా తదితర సామాన్లు అవి కూడా ఏది కూడా లేదు. ప్రతి ఒక్కటి ఏ ఏ బండి చూసినా ఏ బండి కండిషన్లో కూడా లేదు. అదే సైడ్ మీద పనిచేస్తున్న వర్కర్లకు ఇద్దరికి ఇచ్చి మొత్తం వాడు మొత్తం చేయమంటారు. వాళ్ళేమో వాళ్ళేమో ఇబ్బంది, వాళ్ళకు ఇబ్బంది, కౌన్సిలర్లతో వాళ్ళకు ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. ప్రతి ఈ సమస్య ఈ చిన్న సమస్య అని కాదన్న, ప్రతి ఒక్క సమస్య ఉన్నది మున్సిపల్ శానిటేషన్ విభాగంలో, ప్రతి ఒక్క సమస్య.
మున్సిపల్ కార్మికులు స్థానిక ఎమ్మెల్యే వెంకటరామారెడ్డి అన్న క్యాంప్ ఆఫీస్కు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు నెలల నుంచి బకాయి జీతాలు రాకపోవడం, అలాగే సుమారు నాలుగు కోట్ల చిల్లర పిఎఫ్ డబ్బులు కట్టకపోవడం, అలాగే అధికారుల వేధింపులు, అలాగే వాటర్ వర్క్స్లో సొసైటీ అని పెట్టి అక్కడ ఇష్టం వచ్చిన విధంగా చేయడము, అలాగే కొత్త మందిని కొత్త మందికి వంద మందికి జీతాలు జీవో పోటీ ప్రకారం పెంచకపోవడం, ఇలా అనేక సమస్యలు మాట్లాడిన వాళ్లకు బెదిరింపులు, అదేవిధంగా ఈ దుర్మార్గమైన చర్య నడుస్తుంది కామారెడ్డి మున్సిపల్లో. ఇప్పటికైనా మున్సిపల్ కౌన్సిల్ కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ మా సమస్యలు విని పరిష్కరిస్తారనే ఆశతోటి మేము ఎమ్మెల్యే గారిని కలవడానికి.